హాయ్ ఫ్రెండ్స్, షాప్లో చూపించే విధంగా శనక్కాయ ముద్దలు చాలా టేస్టీగా ఇంట్లోనే ఇలా చేసుకుందాము. ఇవి తింటే చాలా మంచిది. ముందుగా పల్లీలు తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా వేగించుకోవాలి. మాడకుండా లో ఫ్లేమ్లో చూపించే విధంగా వేగించుకోవాలి. ఇలా వేగించుకున్నాక ప్లేట్లో తీసి పెట్టుకొని తర్వాత తాటి బెల్లం తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా మంచిదని హెల్త్కి తాటి బెల్లం ఒక పావు కిలో తీసుకున్నా. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇట్లా పాకం వచ్చేలాగా పొయ్యి మీద కాగబెట్టుకోవాలి. తర్వాత యాలుక్కాయలు వేసుకుంటే చాలా మంచిది. యాలుక్కాయలు కూడా నాలుగు స్మాష్ చేసి యాలుక్కాయలు దాంట్లో వేసినాక పాకం వేసుకోవాలి. ఈ లోపల మనం వేగించుకున్న పల్లీల్ని ఇలా పొట్టు పో పోయేలాగా తీసేసుకోవాలి. తర్వాత టేస్ట్ కోసం ఒక చిటికెడు సాల్ట్ వేసుకున్నాము పాకంలో. పాకం రెడీ అయిపోయిందంటే చూపించే విధంగా ఇలా ముద్దలాగా అవుతేనే లడ్డు బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఒక ప్లేట్లో నీళ్లు తీసుకొని దాంట్లో కొంచెం పాకం వేసి ఇలా ముద్దలాగా చేసుకుంటేనే పాకం వస్తుంది. తర్వాత ఒక ప్లేట్లో నెయ్యి వేసి చూపించే విధంగా మొత్తం వేసుకోవాలి. తర్వాత పొట్టు తీసేసిన పల్లీలు పాకం రెడీ అయిపోయింది కదా, దాంట్లో పల్లీలు వేసుకోవాలి. చూపించే విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం పాకం పట్టేలాగా పల్లీలకి ఇలా కలుపుకొని ప్లేట్లో వేసుకొని ఇలా ఆరినాక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ముద్దలు చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో ముద్దలు. ఇలా నెయ్యి రాసుకొని చేతికి ముద్దలు తీసుకోవాలి. అప్పుడు ముద్దలు కూడా చాలా బాగుంటాయి. చూసారు ఫ్రెండ్స్ ఎంత చక్కగా కలర్ఫుల్గా వచ్చినాయో. రోజుకొకటి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. బ్లడ్ కూడా ఈజీగా ప్యూర్ అయిపోతుంది. రోజుకొక ముద్ద తింటే చాలు. మీ పిల్లలకి ఇలా ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. Thank you.